నిన్న నిండు శాసనసభలో సునీతా లక్ష్మారెడ్డి గారిపై సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చేసినటువంటి వ్యాఖ్యలకు గాను మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా గౌరవ మాజీ మంత్రివర్యులు, Telangana working president BRS party KTR గారి ఆదేశాల మేరకు ఖమ్మం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి పిలుపు మేరకు ఈరోజు పెద్ద ఎత్తున ఖమ్మం నియోజకవర్గంలో, ఖమ్మం పట్టణంలో నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టాం. మరి దీంట్లో మేము దిష్టిబొమ్మను తగలబెట్టడం కోసం కూడా ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారు కూడా మరి ఆ బొమ్మల్ని గుంజుకోవడం జరిగింది. అయినా కానీ మా కార్యకర్తలు రగిలిపోయి సీఎం దిష్టిబొమ్మను తగలబెట్టడానికి మాకు అవకాశం ఇవ్వకపోయినా కనీసం ఆయన చిత్రపటాన్ని తగలబెడతామని చెప్పి ఈరోజు ఖమ్మంలో స్వచ్ఛందంగా వాళ్లే మరి ప్రింట్ తీసుకొని వచ్చి మరి ఈరోజు తగలబెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నారు. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా ఈరోజు రగిలిపోతా ఉన్నారు సీఎం చేసినటువంటి వ్యాఖ్యలపై. వెంటనే సునీతా లక్ష్మారెడ్డి గారిపై చేసినటువంటి వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే 420 హామీలలో మహిళలకి సంబంధించినటువంటి హామీలు అయ్యి ఉన్నాయో వాటిని నిలదీసి అడిగిన దానికి ఈరోజు ప్రతిపక్ష నాయకులు నిలదీసి, మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు నిలదీసి మిమ్మల్ని అడుగుతా ఉంటే మీ దగ్గర సమాధానం లేక సభను పక్కదోవ పట్టించడం కోసం ఈ రోజు మీరు ఆడుతున్నటువంటి డ్రామాలు క్లియర్గా తెలంగాణ ప్రజానీకానికి అర్థమవుతా ఉన్నాయి. కాబట్టి మీరు సభను పక్కదోవ పట్టించడం కోసం ఈ విధంగా ఒక మహిళ శాసనసభ్యురాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది నీచకరమైనటువంటి మరి అది ప్రవర్తన కరెక్ట్ కాదని చెప్పి మేము ఖండిస్తా ఉన్నాం. మీరు సభలో మరి నిండు సభలో ఆమెని ఆ విధంగా అవమానపరిచేటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మరి సభా లీడర్గా మీకు సభ్యత కాదు. సభను నడిపించాల్సినటువంటి మీరే మరి ఇట్లా తప్పుదోవ పడితే దాన్ని ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక బీఆర్ఎస్ పార్టీయే కాదు, ఒక మహిళగా మహిళలందరూ కూడా ఈరోజు సిగ్గుతోటి తలదించుకున్నటువంటి పరిస్థితిని నువ్వు ఈరోజు పట్టుకొచ్చినావు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎమ్మటే మరి సునీతా లక్ష్మారెడ్డి గారికి మేము ఎమ్మటే వారికి క్షమాపణ చెప్పాలని చెప్పి, సత్యేందర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము మరి ఈ విధంగా డిమాండ్ చేస్తూ.
BRS party working president KTR గారి ఆదేశానుసారం గౌరవ రవాణా శాఖ మాజీ రవాణా శాఖ మంత్రి వర్యులు పువ్వాడ గారి పిలుపు మేరకు ఖమ్మం నగర బీఆర్ఎస్ పార్టీ పగడాల నాగరాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో నిన్న ఏదైతే అసెంబ్లీ సాక్షిగా మహిళల్ని కించపరుస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు చేసినటువంటి వ్యాఖ్యలకి నిరసనగా ఈరోజు ఆ మహిళలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు అంటే అదే మహిళల యొక్క ఆశీస్సులతోని మీరు 6 గ్యారంటీలు, అబద్ధపు 6 గ్యారంటీలు ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టి మోసం చేసి మీరు ఇవాళ సీఎం అయ్యారయ్యా. మరి ఇవాళ గెలిచిన తర్వాత 6 గ్యారంటీని పక్కన పెట్టి ఆ మహిళల్ని ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ మహిళా ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి వర్యులు సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీత లక్ష్మారెడ్డి గారిని, మరి లక్ష్మీ గారిని మీరు కించపరుస్తూ అసెంబ్లీ సాక్షిగా మరి వాళ్ళని ఇన్సల్ట్ చేయడం జరిగింది. మేమందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఇస్తానన్నటువంటి 2500 రూపాయలు తెలంగాణ మహిళలకి ఒక్కరికి కూడా ఇవ్వలేదు. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద తులం బంగారం ఇస్తానన్నారు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు. చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ ఇస్తానన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఆసరా పింఛన్లు పెంచలేదు. ఇట్లా మీరు ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. పైగా మహిళల్ని కించపరుస్తున్నారు. మీకు మహిళా లోకం తప్పకుండా బుద్ధి చెప్తుంది రానున్న కాలంలో. ఏ మహిళల ఆశీస్సులతోనైతే మీరు ముందుకొచ్చారో ఆ మహిళలందరూ కూడా మీకు తొందరలోనే బుద్ధి చెప్తారు. మీరు ఎవరినైతే కించపరిచారో వాళ్ళకి మేము క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా మీకు కోరుకుంటున్నాము.